భారత్ పాక్ మధ్య యుద్ధ నేపథ్యంలో జేడీ వాన్స్ ఒక స్టేట్మెంట్ చేశారు, మేము దీంట్లో ఏమీ కలుగజేసుకోము, this is none of our business అని. అలా స్టేట్మెంట్ చేసిన ఒక్క రోజులోనే అమెరికా ఎందుకు మధ్యవర్తిత్వం వహించడానికి వచ్చింది? లేదు నాకు సంబంధం లేదు అని చెప్పి ఉండొచ్చు కదా, ఎందుకు వచ్చింది అనేది ఇంపార్టెంట్ థింగ్. అయితే ఈ సిచ్యువేషన్ మొత్తాన్ని డీకోడ్ చేస్తూ ఒక కెనడియన్ తన ట్విట్టర్లో ఒక కథనం పెట్టారు. Let us look into this. Bharat Pakistan మీద మొత్తం పదకొండు పాకిస్తానీ ఎయిర్ బేసెస్ మీద స్ట్రైక్స్ చేసింది. ఇందులో కీ టార్గెట్ వచ్చేసి కిర్నా హిల్స్. ఇదొక ఇంపార్టెంట్ టార్గెట్. దీంట్లో పాకిస్తాన్ మిలిటరీకి సంబంధించిన ఎక్విప్మెంట్, న్యూక్లియర్కి సంబంధించిన ఎక్విప్మెంట్, ఇంకా చాలా బాంబులు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అయితే దీన్ని టార్గెట్ చేసింది. కిర్నా హిల్స్ని టార్గెట్ చేసేసరికి పాకిస్తాన్ బెంబేలు ఎత్తిపోయింది. ఎందుకంటే మేజర్గా పాకిస్తాన్కు ఉన్న న్యూక్లియర్ వెపన్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. దేశం మొత్తం డిఫరెంట్ చోట్ల దాచిపెడతారు, కానీ మేజర్గా కిర్నా హిల్స్లోనే ఉన్నాయి. అయితే దీన్ని టార్గెట్ చేసరికి పాకిస్తాన్కి అర్థం కాలేదు ఏం చేయాలో. ఎందుకంటే గట్టిగా ఇంకా టార్గెట్ చేస్తే గనక పాకిస్తాన్ న్యూక్లియర్గా ఇన్క్యాపబుల్ అయిపోతుంది. ఇన్క్యాపబుల్ అయితే పాకిస్తాన్కి ఉన్న కాస్త గౌరవం కూడా పోతుంది. కాస్త గౌరవం ఉంది ఏంటంటే ఇది ఒక న్యూక్లియర్ వెపన్స్ కలిగిన దేశం అని చెప్పి కొంచెం ఇంపార్టెన్స్ ఉంది. లేదంటే ఇక కూరలో కరివేపాకులాగా తీసేస్తారు. దీంతో భయపడ్డ పాకిస్తాన్ అమెరికా దగ్గరికి వెళ్ళి, అయ్యా చూడు భారతదేశం మమ్మల్ని కుక్కలు కొట్టినట్టు కొడుతుంది, మా న్యూక్లియర్ సైట్స్ను కూడా పేల్చేస్తుంది, ఇక మేము న్యూక్లియర్గా ఇన్కాపబుల్ అయిపోతాం, దయచేసి మధ్యవర్తిత్వం వహించండి, ఏదో ఒకటి చెప్పండి భారతదేశానికి అని చెప్పి అమెరికా దగ్గరికి వెళ్ళింది. కానీ ఇలా వెళితే అమెరికా క్లియర్గా చెప్పొచ్చు కదా, మేము ఆల్రెడీ చెప్పాం, this is none of our business, మేము కలగజేసుకోము, ఇది మీరు మీరు తెలుసుకోండి, మాదేం సంబంధం లేదు అని చెప్పొచ్చు కదా. మరి ఎందుకు వచ్చింది? This makes an important and interesting point. అమెరికాకి పాకిస్తాన్కి ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఏంటంటే అమెరికా పాకిస్తాన్ యొక్క న్యూక్లియర్ సైట్స్ని కాపాడుతుంది అని. ఇది ఒకవేళ ఇండియా పేల్చేస్తే గనక అమెరికాకున్న వన్ ఆఫ్ the bases పోతాయి ప్రపంచంలో. దీనికోసం అని చెప్పి అమెరికా కలగజేసుకొని భారతదేశం దగ్గరకు వచ్చింది. అయితే దీంతో అమెరికా భారతదేశానికి ఫోన్ చేసి సీజ్ ఫైర్ గురించి మాట్లాడింది. భారతదేశం సీజ్ ఫైర్ గురించి ఒప్పుకుంది, కానీ బార్గెన్ ఏం చేసింది ఈ సీజ్ ఫైర్ కోసం అని చెప్పి ఇంకా మన ఎవరికి తెలియదు, మన వాళ్ళు ఇంకా బయటకు ఏం ప్రకటించలేదు. ఎనీహౌ ఈ స్ట్రైక్స్ అనేది భారతదేశానికి హ్యూజ్ సక్సెస్. మన వాళ్ళు ఎక్కడికక్కడ కూర్చొని అటాక్ చేస్తేనే వాటి main important air bases, nuclear sites అన్నిటినీ కాల్చి అవతలేశారు. అదే యాక్టివ్ వార్ చేస్తే పాకిస్తాన్ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి.